Hi guys, good evening. అంటే ఇది ఈవినింగ్ కాబట్టి నేను గుడ్ ఈవినింగ్ అన్నాను. సో నేను ఇప్పుడు ఎక్కడికి వచ్చానంటే నా ఫ్రెండ్ దగ్గరకు వచ్చాను. నా ఫ్రెండ్ మీ అందరికీ తెలుసు, ఎప్పుడు రీల్స్లో కనిపిస్తూ ఉంటుంది. She none other none other than Roja.
Hi. One week అవుతుంది లిటరలీ. మేము ఆ బస్లో వీడియో చూసారు కదా, అప్పటి నుంచి చెప్తున్నారా ఇంటికి రా ఇంటికి రా అని. ఈరోజు కుదిరింది, ఈరోజు వచ్చింది ఆమె.
నేను డైలీ వద్దాం వద్దామని అనుకుంటున్నా, దీనికి చెప్తున్నా పోనీ నువ్వన్నా మా ఇంటికి రావే అంటే రాదు.
ప్లీజ్ దయచేసి మా మాటలు నమ్మొద్దు. కనిపించే అంత సాఫ్ట్ కాదు, కనిపించే అంత ఇది కాదు
అంటే మరీ సాఫ్ట్ కాదు, మరీ హార్డ్ కాదు, మీడియం అనమాట.
అని ఆమె అనుకుంటుందిలే, కానీ అది కాదు. నేను చెప్తా, ఇంకా ముందు ముందు చెప్తా,
సో ఫైనల్గా మేము ఏం చెప్తున్నామంటే బోత్ మేమిద్దరం కూడా ఇందులో వ్లాగ్స్ చేయాలనుకుంటున్నాము. సో ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. నాకు ఆల్
అంతే, ఇంకేమొద్దు. ప్లీజ్ ప్లీజ్ కొంచెం ఎంకరేజ్ చేయండి.
అంటే నేను ఎక్కువ మాట్లాడతానని దాని బాధ. బేసిక్గా నేను న్యూస్ రీడర్ని, ఎక్కువ మాటలు వస్తాయి.
అది అదంతా తీసుకొచ్చి క్యాజువల్ బ్యాగ్స్లో ఎక్కడ పెట్టేస్తుందో అని నా భయం. ప్లీజ్ దయచేసి ఎక్కువ ఏం లేదు, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, మమ్మల్ని కొంచెం సపోర్ట్ ఇవ్వండి, అంతే.
యా మేము ఇప్పుడు చేసేది ఏంటంటే వ్లాగ్స్ చేస్తాము, ఫన్నీ వ్లాగ్స్ చేస్తాము, ఛాలెంజెస్ ఏంటి, మేము బయటకు వెళ్ళిన ప్లేసెస్ ఏంటి, ఇంకా ఏమున్నాయే,
అన్నీ చేస్తాము.
సో మేము అన్నీ చేస్తాము.
మేమిద్దరం ఎలా ఫ్రెండ్స్ కూడా చెప్తాను. మేమిద్దరం బచపన్ నుంచి ఫ్రెండ్స్, ఒకటే ఊరు, ఒకటే స్కూలు, ఒకటే కాలేజ్.
ఇలా పెట్టు.
పెళ్ళైన తర్వాత గ్యాప్ వచ్చింది, తర్వాత కలుసుకున్నాము, మళ్ళీ ఇప్పుడు కలిసిపోయినాం. అంటే ఫ్రెండ్స్ ఫర్ ఎవర్ అంటారు కదా, లైక్ మేము అలాగే.
అంటే చిన్నప్పుడు సేమ్ ఒకటే స్కూలు ఒకటే కాలేజ్. అంటే ఆల్రెడీ ఇది చెప్పింది అనుకో, ఇది ఏం చెప్తుంది అంటే ఇందాక నుంచి లాగ్ అవుతుంది లాగ్ అవుతుంది అని చెప్తుంది. నాకేమో బేసిక్గా మాట్లాడడం అంటే ఎక్కువ వర్డ్స్ వచ్చేస్తాయి. ఇప్పుడు ఎవరైనా ఇంటర్వ్యూ కూర్చున్నా ఏమైనా మాట్లాడుతున్నా వాళ్ళని ఒక క్వశ్చన్స్ అంటే నేను వంద క్వశ్చన్స్ అడుగుతాను. నాకు అది అలవాటు అయిపోయి ఆ మాటల్లో మాటగా వచ్చేస్తుంది. సో నేను డైలీ డైలీ ఇలానే ఈవినింగ్ టైంలో, ఈవినింగ్ ఇవా ఇప్పుడు ఎంత సిక్స్ థర్టీ అయింది, so exact six thirty to seven ఓ క్లాక్కి నేను పెడతాను. మీరు అందరూ చూడాలి, తప్పదు. నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మమ్మల్ని ఎంకరేజ్ చేయాలి. అండ్ కొత్త వాళ్ళు కూడా రావచ్చు, నో ప్రాబ్లం. కొంచెం ఎక్కువైంది.
కొంచెం ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
యా
ఇలాంటి వీడియోస్ని షేర్ చేయమంటే కూడా బాగోదు, ముందు ముందు వచ్చే వీడియోస్ని షేర్ చేయండి.
ఏ పర్లేదు, ఎవరైనా ఫ్రెండ్స్ అది ఉంటే షేర్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సరదాగా ఏం టైం పాస్ కావట్లే, ఈవినింగ్ అట్లా కూర్చున్నప్పుడు సరదాగా మాటలు వినాలి, అందమైన అమ్మాయిల మాటలు వినాలి అంటే మాత్రం షూర్గా షేర్ చేయండి. వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు అండ్ మిమ్మల్ని కూడా డెఫినెట్గా ఎంటర్టైన్ చేస్తాం. సోది వ్లాగ్స్ ఏముండో అన్నీ బెస్ట్ ఇస్తాను. ఒకసారి ఒకప్పుడు అలాగే చెప్పాను, చేస్తాను అని చెప్పి మానేశాను, బట్ ఇప్పుడు మాత్రం డెఫినెట్గా నేను కంటిన్యూ చేస్తాను.
నేనున్నా కదా, పక్కా చేస్తాం.
యా డెఫినెట్గా చేస్తాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టండి, ఎందుకంటే నెక్స్ట్ మేము పెట్టే వీడియో వస్తుంది. అండ్ త్రీ మినిట్స్ నేను లొల్లొల్ల మాడేసే మాట్లాడేస్తాను, ఇదేమన్నా మాట్లాడుతుందేమో దానికి ఛాన్స్ ఇస్తాను.
ముందు ముందు మాట్లాడుకుందాం, ఏం లేదు. బాయ్.
ఓకే బాయ్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియోస్ ఇంకా అందరికీ వెళ్తాయి. ఓకేనా?
సబ్స్క్రైబ్ చేయండి.
Okay bye.